పందుల దొంగతనాలకు సంబంధించిన ఒక పదహారు మంది నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఇందులో ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇంకా తొమ్మిది మందిని అరెస్ట్ చేయాల్సింది. వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాము. మొత్తం ఈ పదహారు మంది ప్లస్ ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఒక తొమ్మిది మంది పైన మనకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు ప్లస్ ఆదోని సబ్ డివిజన్లో నలభైకి పైగా కేసులు నమోదు చేశారు వీళ్ళపైన. ఆదోనిలో సబ్ డివిజన్లో మొత్తం పదమూడు కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఒక పది రోజుల క్రితం వన్ టౌన్ ఏరియాలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డకాయిటీ కేసు కూడా రిజిస్టర్ చేశాము. Subsequently as per complaint two town and three town ఏరియాస్లో కూడా థెఫ్ట్ కేసెస్ రిజిస్టర్ చేశాము. మెయిన్ వెహికల్ బొలెరోలో ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్ వస్తారు. ఆ ఎయిట్ టు టెన్ మెంబర్స్ వచ్చి ఎక్కడైతే పందులు ఉన్నాయో నైట్ టైమ్స్, అది కూడా మనకి ఆడ్ అవర్స్లో one one two two to three మధ్యలో జరుగుతాయి ఇవన్నీ. అంటే ఆ మనకి జనసంచారం ఎక్కువ ఉండదు. వాళ్ళు ఒకరు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి హెల్పర్స్గా వచ్చిన వాళ్ళు ఆ ఈ పందుల్ని ఇమీడియట్గా కిందకు దిగడము, ఆ బొలెరోల్లో వేసేసుకోవడము, వేసుకొని అడ్డొచ్చిన ఈ పందులు పెంచే వీళ్ళకి ఒక కొంచెం కాపరులాగా ఉన్నారు. వాళ్ళు అడ్డొస్తే కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి వీళ్ళ దగ్గర రెడీగా డేంజరస్ వెపన్స్ ఉన్నాయి. మనకి మీరు ఇప్పుడు చూసుకుంటే ఐరన్ రాడ్స్, కత్తులు, అంతేకాకుండా ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్, ఆ ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్తో కూడా వీళ్ళు దాడి చేస్తారు. అంటే ఆ మూమెంట్లోనే వాళ్ళు ఎవరైతే వీళ్ళని వెంబడిస్తారో వాళ్ళ మీద ఈ బాటిల్స్తో కూడా దాడి చేసి వాళ్ళని గాయపరిచి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ వెంట పడకుండా కూడా చేసిన చాలా కేసులు ఉన్నాయి. మనకి ఇక్కడ ఆదోన్లో మొన్న రిజిస్టర్ చేసిన టెన్ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసిన డకాయిటీ కేసులో కూడా ఇలానే ఈ గ్లాస్ బాటిల్స్తో దాడి చేస్తే వాళ్ళకి కొంచెం మైనర్ ఇంజురీస్ అయ్యాయి. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. అంతేకాకుండా వేరే ప్రాంతాల్లో కూడా ఆ కొట్టి కొడితే చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళపైన మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే అడ్డొస్తే ఇంకా ఏ నేరానికైనా పాల్పడతారు దాని నుంచి తప్పించుకోవడానికి. ఈ నేరాలలో మొత్తం నలభై కేసులు పైగా ఉన్నాయి. అందులో మేము పదమూడు కేసులు రిజిస్టర్ చేశాము. దాంట్లో మొత్తం ఐదు వందల నలభై రెండు పందులని వారి వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ మొత్తం కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు ముప్పై మూడు వేల రూపాయలు మనకి అవుటర్ మార్కెట్లో.
దాని విలువ అంటే పోర్క్ మీట్కి యూజ్ చేస్తారు ఇది మెయిన్గా. వీళ్ళకి ఇక్కడ ఈ పందులు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ పెంచుతున్నారు, ఇప్పుడు ఎక్కడికైనా షిఫ్ట్ చేసినారా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా వీళ్ళకి కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేస్తేనే వీళ్ళు ఇక్కడికి సింధనూరు నుండి వస్తారు. వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వీళ్ళు రారు. సో ఇది వీళ్ళ ఎంఓ. వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేశాము. దానికి సంబంధించిన వాళ్ళ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ వీళ్ళు ఓన్లీ కత్తులు, ఎంటీ గ్లాస్ బాటిల్సే కాదు, వీళ్ళ బండ్లల్లో మనకి కారపొడి కూడా దొరికింది. అంటే అడ్డొస్తే కళ్ళల్లో కారపొడి చల్లైనా తప్పించుకోవాలనే ఉద్దేశం వీళ్ళకి బలంగా ఉంది. దానివల్ల ఇవన్నీ సీజ్ చేశాము. ఇంకా కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ పట్టుకొని రికవరీ చేసిన సిఐ శ్రీరామ్ అండ్ వాళ్ళ టీం గారిని అది అభినందిస్తున్నాము.
చిన్న ఇడ వచ్చింది ప్రెస్ మీట్ ప్రెస్ మీట్
పెట్టు ముందర పెట్టండి, సైడ్ కన్నా పెట్టు, కనపడేటట్టు సైడ్ పెట్టు.
ఏమి చిన్న ప్రెస్ మీట్కి వచ్చింది.
బొలెరో ముందర ఈ నాయన యూ షేప్ పెట్టున్నారు.
చిన్న.
వెహికల్ వస్తాయి, రెండు వెహికల్ వస్తాయి. ఆ కారు
చిన్న ఇంకా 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 ఫోన్ పెట్టేసి ఇంకా ఇక్కడికి రాలేదు, అప్పుడే వచ్చేసాడా?
ముప్పై తీసుకున్నా రెండు ఎకరాలకి సార్ అంతేనా? ఏం దాంట్లో ఏం దాంట్లో కరెక్షన్స్ ఏం లేవురా సార్? ఏమో చూడ అంటే బ్యాక్ సైడ్ చూడు సార్. రండి సార్.
ಅವ್ರ ಕಣ್ಣು ಕಾಣಲ್ಲ.
చిన్న.